ఆవిడ ద్రౌపదీదేవి ప్రేమ అన్న మాటకి అర్థం ఏమిటో, ఒక భార్య భర్తతో ఎలా ప్రవర్తించవలసి ఉంటుందో చెప్తోంది. పతులాత్మ ఒండొక్క పతులను కలిసిన అలుగ. నా భర్తలు వేరొక కాంతని కోరుకుని ఆ కాంతతో క్రీడిస్తే నేను మనసులో అలుక పెట్టుకోను. ఇది కొంచెం వినడానికి చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది, కానీ నేను ఇక్కడ మీతో ఒక విషయాన్ని మనవి చేయవలసి ఉంటుంది. ఇది లోకంలో అందరికీ అన్వయమయ్యేటటువంటి ధర్మం కాదు. దీన్ని అందరూ స్వీకరించాలి అని నేను ప్రతిపాదన చెయ్యను. ఎందుకంటే క్షత్రియుల యందు దక్షిణ నాయకత్వము అని ఒక మాట ఉంటుంది. ఆ దక్షిణ నాయకత్వం ఉన్నటువంటి కుటుంబాల యందు మాత్రమే ఈ ఆచారం ఉంటుంది. దక్షిణ నాయకత్వం అన్న మాటకు అర్థం ఏంటంటే ఒకరికన్నా ఎక్కువ మంది భార్యలను స్వీకరించేటటువంటి క్షత్రియ కుటుంబాలు ఉంటాయి వంశంలో పరంపరాగతంగా. అది పూర్వం రాచరికం చేసినటువంటి రాజులకు ఉండేది అలవాటు. మళ్ళీ అటువంటి కుటుంబాల్లో పుట్టినప్పటికీ నేను ఏకపత్ని వ్రతుడిగా ఉంటానని ప్రతిజ్ఞ చేసి బ్రతికిన వాళ్ళు ఉన్నారు. ఇక్ష్వాకు వంశంలో చాలామంది దక్షిణ నాయకత్వం, ఒకరికన్నా ఎక్కువ మంది భార్యలు ఉన్నారు. దశరథ మహారాజు గారికి 365 మంది భార్యలు. రామచంద్రమూర్తిని ఎంతో మంది వలచి వచ్చారు. పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఆయన ఎంతటి ఎంతగాడంటే ఆయన్ని పురుషులు మోహించారు. అయినా ఆయన ఏకపత్ని వ్రతుడు, నేను ఒక్క పత్నికే కట్టుబడతానని చెప్పాడు. ఆయన అలా కట్టుబడ్డాడు జీవితాంతం. అది ఇప్పుడు ఉన్న ఆచారం కాదు, అది ఒకప్పటి ఆచారం. కాబట్టి అప్పుడు ద్రౌపదీదేవికి అది ధర్మమైంది. ఆమె దక్షిణ నాయకత్వం ఉన్నటువంటి పతులు ఆమె పతులు. అందుకే ధర్మరాజు గారికి వేరు భార్యలు ఉన్నారు, భీమసేనుడికి ఉన్నారు, హిడింబ ఉంది కదా ఘటోత్కచుడు పుట్టలా, అర్జునుడికి సుభద్ర ఉంది అభిమన్యుడు పుట్టలా, నకుల సహదేవులకి వేరు భార్యలు ఉన్నారు. కానీ ధర్మపత్ని మాత్రం ద్రౌపదీదేవి. కాబట్టి దక్షిణ నాయకత్వం ఉన్నటువంటి క్షత్రియ కుటుంబానికి మెట్టిన దానను కనుక, అది వాళ్ళకి అధికారముగా వచ్చినది కనుక వాళ్ళు ఇతర కాంతలతో కలిసినా నా మనసు ఎందు కుందను, వాళ్ళు ధర్మం తప్పలేదు కనుక. ఇది ఇప్పుడు ఈ ధర్మం లోకంలో అన్వయంలో లేదు అని చెప్పవలసి ఉంటుంది. కాబట్టి ఇది అందరికీ అన్వయం అయ్యేది కాదు. ఇలా ఉండమని ఏ భార్యని ఏ భర్త అడగడానికి అవకాశము లేదు. కాబట్టి పతులాత్మ నుండొక్క పతులం కలసిన అలుగా ఎయ్యడల అహంకరింప. ఏదైనా ఒక విషయాన్ని భర్తతో మాట్లాడేటప్పుడు భర్తని గురువుగా భావన చేస్తాను. ఎందుకంటే లోకంలో ఒక సంప్రదాయం ఉంది, యోమే భర్త సమే గురువు. భర్తని స్వీకరించడము అంటే గృహస్థాశ్రమ ప్రవేశం చేసినప్పుడు భర్త ఎవరు అంటే భర్త గురువు. భర్త ఉపదేశం తీసుకుంటే భార్యకి ఆయన చేసి ఇంకా గురువుగారు ఉపదేశం చేయక్కర్లేదు. అసలు యథార్థంగా చెప్పాలి అంటే దంపతుల్లో ఎవరికైనా ఉపదేశం చేయవలసి వస్తే భార్యకి గురువుగారు ఉపదేశం చెయ్యక్కర్లేదు, భర్తకొక్కడికే చేస్తారు. భర్తకి ఉపదేశం చేస్తే భర్త కొంతకాలం అనుష్ఠానం చేసి ఆ మంత్రాన్ని భార్యకి ఇవ్వాలి తప్ప భర్తకి భార్యకి కూడా గురువుగారు ఇవ్వకూడదు. ఎందుకు ఇవ్వకూడదంటే సహజ న్యాయం ఏమిటంటే భర్తయే గురువు. గురువు అన్న మాటకు అర్థం ఏంటంటే పెద్దవాడు అని. అన్నిటా పెద్దవాడు. అన్నిటా పెద్దరికం దేంట్లో ఉంటుంది అంటే వయసునందు కూడా పెద్దవాడై ఉండాలి. వయసునందు పెద్దవాడు భర్త కాకపోతే చాలా ప్రమాదాలు ఉంటాయి. ధిక్కరించే అధికారం చిన్నవాళ్లకు వస్తుంది. భార్య పెద్దది భర్త చిన్నవాడు అనుకోండి, అప్పుడు భర్తకి ఇలా వేలు చూపించే అధికారం భార్యకు ఉంటుంది. ఠట్ మీకు తెలియదు కూర్చోండి అనొచ్చు. ఎందుకంటే అనుభవం ఆమెది, ముందు పుట్టింది, ముందు పుట్టింది కాబట్టి అనుభవం, అనుభవం ఉంది కాబట్టి ఇలా వేలు చూపించవచ్చు. రెండు, తనకన్నా పెద్దదానితో సంగమం ఆయుక్షీణం కాబట్టి ఆయన ఆయుర్దాయం ఎక్కువ కాలం నిలబడదు. కాబట్టి పెద్దరికం ఉన్నవాడైతే తప్ప కుదరదు. గురుత్వము అంటే పెద్దరికం. అది జ్ఞాన వృద్ధత్వం ఎందులో చెల్లుతుంది అంటే విషయ పరిజ్ఞానమును కలిగి ఉన్నవాడు గురువుగా ఉండడంలో గురువుగారు చిన్నవాడిగా ఉండొచ్చు. భర్తకి అన్వయమైన న్యాయం బయట లోకంలో గురువుకి అన్వయం అవ్వదు. చాలా వయసులో చిన్నవాడు గురువు అవుతాడు, వయసులో చాలా వృద్ధులు శిష్యులు అవుతారు. అందుకే దక్షిణామూర్తి విషయంలో చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యువా గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయా. గురువుగారు చిన్నవాడు దక్షిణామూర్తి, సనక సనందనాదులు పెద్దవాళ్ళు వృద్ధులు. చిన్నవాడైనటువంటి దక్షిణామూర్తి చిన్ముద్ర పడితే వృద్ధులైనటువంటి సనక సనందనాదులకు అర్థమైపోయింది మౌన వ్యాఖ్య చేత. అందుకని జ్ఞానము కలిగిన వాడు వృద్ధుడు సమాజంలో గురుత్వానికి. భార్యాభర్తలలో భర్త పెద్దవాడయ్యుండి తీరాలి. కాబట్టి నా భర్త నాకు చెప్పదగ్గవాడు, ఏ విషయంలోనైనా ఆయన నాకు చెప్పదగ్గవాడు, నేను చెప్పదగిన దానని నేను కూడా చెప్తాను భర్తకి. ఎలా చెప్పాలంటే అనునయంగా చెప్పాలి. అందుకే భార్య భాష కావ్య భాష. ఒక్కొక్కరికి ఒక్కొక్క భాష ఉంటుంది. ఆ భాష ఎవరి భాష వాళ్లే వాడాలి, ఒకరి భాష ఒకరు వాడకూడదు. లోకంలో అదొక మర్యాద. వేదం ఉందనుకోండి రాజభాషలో ఉంటుంది. రాజు బ్రతిమాలి మాట్లాడవలసిన అవసరం రాజుకుండదు. రాజు ఏదో ఒక్క మాట చెప్తాడు, అది శాసనం అంతే. ఆరవ వంతు వసూలు చేయండి అన్నాడు అనుకోండి పన్ను, అది శాసనం, రాజశాసనం, కట్టవలసిందే, లేకపోతే శిక్షేస్తారు. పౌరాణిక భాష, పురాణ భాష అంటారు, మిత్ర భాష. స్నేహితుడు స్నేహితుడితో మాట్లాడతాడే, అలా మాట్లాడితే మిత్ర భాష అంటారు. పురాణం అలా మాట్లాడుతుంది.
ప్రియురాలు ప్రియుడితో, ప్రియుడు ప్రియురాలితో మాట్లాడితే ఎంత అనునయంగా మాట్లాడతారో అంత అనునయంగా మాట్లాడితే కావ్య భాష అంటారు. కావ్యం అలా మాట్లాడుతుంది. అందుకే కావ్యం పురాణంలా ఉండకూడదు, పురాణం వేదంలా ఉండదు, వేదం కావ్యంలా ఉండకూడదు, వేదం వేదంలాగే ఉండాలి. ఎవరి భాష వాళ్ళది. రాజుగారు అనునయంగా ముద్దు చేసి నాన్న దొంగతనం చేయకు, ఈసారి వదిలేస్తున్నాను అంటే ఇంకెవరి మాట వింటారు? వీపు చిరిగిపోతుందన్నాడు అనుకోండి రాజు, అప్పుడే ప్రజలు లొంగుతారు. ఎవరి భాష వారిదే తప్ప ఒకరి భాషని ఒకరు అనుకరించకూడదు. కాబట్టి నేను అహంకరించను. ఎందుకు అహంకరించను అంటే నన్ను నేను వశవర్తురాల్ని చేసుకున్నాను. అందుకే ఆమె బహువచన ప్రయోగం చేస్తుంది. ఏమండి అని పిలుస్తుంది. ఆమె ఏమోయ్ నువ్వు అంటాడు. ఎందుచేత అంటే అలా పిలవడం ఈమెకి ఆయుర్దాయ కారకం. ఈమె 10 కాలాలు బ్రతకాలని కోరుకుంటే నువ్వు అనాలి. అందుకే శిష్యుణ్ణి మీరు అనకూడదు. యథార్థానికి శిష్యుణ్ణి నువ్వనే పిలవాలి గురువుగారు. నువ్వని ఎందుకు పిలుస్తారంటే అది ఆయుర్దాయ కారకం శిష్యుడికి. గురువుగారు గౌరవించారనుకోండి, ఏమండి మీరు అన్నారనుకోండి, అప్పుడు గురువుగారు గౌరవించవలసినంత అవసరం శిష్యుడికి ఎందుకు వస్తుంది? కొడుకు లాంటి వాడు నువ్వనే పిలవాలి గురువుగారు. ఏకవచన ప్రయోగం చేసి పిలవాలి. ఒరే ఇలారా నువ్వో అనాలి. అలా అన్న కొద్దీ ఆయుర్దాయం, అలా అన్న కొద్దీ అదృష్టం, అది భాగ్య విశేషం గురువుగారు పిలిస్తే. కాబట్టి అలా గురువుగారు అన్నారు కదా అని శిష్యుడు అనకూడదు. శిష్యుడు గురువుగారు మీరనే అంటాడు. అది శిష్యుడికి ఉద్ధారకం. గురువుగారు నువ్వన్నా శిష్యుడికే ప్రయోజనం, శిష్యుడు గురువుగారిని మీరన్నా శిష్యుడికే ప్రయోజనం. అందుకే మాంగళ్యం కట్టేటప్పుడే ఓ మాట అంటాడు, అది ప్రీతి అన్న మాటకు అర్థం. అది సనాతన ధర్మం యొక్క గొప్పతనం. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. నువ్వు నూరేళ్లు బ్రతికుండంటే, నువ్వు నూరేళ్లు బ్రతికుండు అన్నప్పుడు చిన్నది ఆశీర్వచనం చేశాడు. పెద్దదైతే ఆ మాట ఎలా అంటాడు? ఎలా కుదురుతుంది? అందుకే సనాతన ధర్మంలో ఏదైనా పెట్టారు అంటే దాని వెనక ఒక అందం ఉంటుంది, దానికి ఒక సిద్ధాంతం ఉంటుంది. అంతేకాని ఏమీ లేకుండా ఏదో వాళ్ళు మాట చెప్పాలి కాబట్టి భార్య చిన్నదై ఉండాలి, భర్త పెద్దవాడై ఉండాలని చెప్పలేదు. వాళ్ళు చెప్పారంటే తరించాలి కాబట్టి చెప్పారు, ధర్మాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడారు. కాబట్టి నేను ఎందుకు అహంకరించను అంటే ఆయన నాకు ఉద్ధారకుడు కనుక. అది ప్రధాన ధర్మం. భర్తని నువ్వు అన్నారనుకోండి, పరమేశ్వరుణ్ణి నింద చేసిన పాపం పడిపోతుంది. ఇప్పుడు తను ఉద్ధరింపబడిందా పాడైపోయిందా? ఆయనకి తెలియనిది నాకు తెలిసున్నది ఉండొచ్చు, అనునయంగా చెప్తారు.
మీరు అన్నారు మంచిదే, మీకు తెలియదని కాదు, మీకు తెలుసు, అయినా నేను కూడా ఒక్క మాట చెప్తాను వినండి. గతంలో ఇలా చేస్తే కొన్ని ఇబ్బందులు వచ్చాయి, అందుకని అలా చేయకుండా ఇలా చేస్తే ఎలా ఉంటుందంటారు, ఒకసారి ఆలోచించండి. అంటే కరణీషు మంత్రి, ఒక్కొక్కసారి ఆమె ఆలోచన బాగుండొచ్చు, బాగుందో మంచి మాట చెప్పావు అలా చేద్దాం, ఆదరిస్తాడు భర్త. ఎందుకని ఒక్కొక్కసారి శిష్యుడు చాలా గొప్పగా మాట్లాడచ్చు, తప్పకుండా అలా చేద్దామా అని గురువుగారు అనొచ్చు అప్పుడు ఓ కార్యాన్ని నిర్వహించేటప్పుడు. కాబట్టి అహంకారంతో మాట్లాడను, మా ఆయనకేం తెలుసన్న భావనతో నేను ఎప్పుడు ఉండను, మా ఆయనకి ఏది తెలియదని ఉంటాను. అది ఆయనని గౌరవించడం కాదు, తనను ఉద్ధరించుకోవడం భార్య. చాలామంది ఉద్దేశం ఏంటంటే ఏదో ఆడవాళ్ళని తొక్కేశారని, తొక్కేయలేదు, ఎత్తేశారు. వాళ్ళు బాగా పైకెక్కాలని, పరమేశ్వరుణ్ణి చేరాలని వ్యవస్థని బాగా కట్టుదిట్టం చేశారు. అంతేగాని ఎవరినో పాడు చేయడానికి వ్యాసుడు ఎందుకండి? పాడు చేయడానికి వ్యాసుడక్కర్లేదు, వీధిలో మైకులట్టుకు మాట్లాడేవాళ్ళు చాలు. వ్యాసుడు ఏదైనా మాట్లాడితే ఉద్ధరించడానికి మాట్లాడతాడు, అర్థం కాక పాడు చేసేవాళ్ళు మైకులు ఎట్టుకుని అక్కర్లేని ప్రసంగాలు చేస్తారు. కాబట్టి ఆయన మాట్లాడితే ధర్మమే మాట్లాడతాడు. కానీ నేను పొరపాటున కూడా నా బుద్ధి వైక్లభ్యాన్ని పొంది ఆయన మనసు గాయపడేటట్టుగా నేను ప్రవర్తించను. వారి చిత్తమేక ముఖంబుగా ఎల్లప్రొద్దు భక్తి చేయుదు. మనసులో ఎప్పుడు ఆయన గురించి స్మరణ చేసినా, పరమేశ్వరుడు గురించి స్మరించామనుకోండి, మహానుభావుడు ఆయన అనుగ్రహం అండి ఇలా ఉన్నాం అని ఎలా అంటామో, ఏమండి కులాసాగా ఉన్నారా అన్నాం అనుకోండి, బాగున్నానండి మీ ఆశీర్వచనం పరమేశ్వరుడి కృప అంటూ ఉంటారు. చాలా గొప్ప మాట అది, చాలా అలవాటు చేసుకోవలసిన మాట. ఈ మాట బాగా అలవాటు ఉన్న వ్యక్తి ఎవరో తెలుసా? మీరు బాగున్నారా అని అడగగానే బాగున్నానండి మీ ఆశీర్వచనం స్వామి కృప అంటారు. ఎంతమంది అడగనివ్వండి, ఇది ఈ రెండు మాటలే అంటారు. ఈ రెండు మాటలు అనడం అలవాటు పడిపోయిన వ్యక్తి తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు. ఎవరు పలకరించనివ్వండి ఈ రెండు మాటలు అంటారు. అది చాలా గొప్ప సంస్కారం, వాళ్ళ తండ్రి గారు తల్లిగారి నుంచి వచ్చింది అది. అదేం మామూలుగా వచ్చే మాట కాదు, అంత తేలిగ్గా రాదు. వెటకారపు మాటలు అంటారు కానీ అంత వినయంతో మాట రాదు. కాబట్టి నేను నా భర్త గురించి ఆలోచిస్తే భక్తితో ఆలోచిస్తాను. ఆయన నాకు ఉద్ధారకుడు, ఆయన వలన నా జీవితం తరిస్తుంది. ఆయన నాకు ఇవ్వలేని సుఖం అన్నది లోకంలో లేదు. నేను ఏ సుఖాలు పొందినా ఆయన వలనే. ఈ భావన నాకు ఉండడం వల్ల పరమ ప్రీతి జనిస్తూ ఉంటుంది. ఆయనని ధిక్కరించాలన్న భావన నా మనసులోకి రాదు. బలహీనత ఏదైనా ఉంటే నేను గోప్యంలో ఆయనకి చెప్పవలసిందంతే, అంతేకాని దానికి నేను ఓహో గుండెలు బాదుకుని ఏడవలసినటువంటి అవసరం లేదు. కాబట్టి పలుకును కోర్కియు చెయ్యులు వింతగా చెయ్యనిప్పుడు.
అమ్మ బాబోయ్, అసలు ద్రౌపదీదేవి ఒక డాక్టరేట్ ఇవ్వాలి ఆవిడికి అసలు నిజంగా ఆవిడ అవగాహన గురించి. ఆవిడ ఒక మాట అంది, ఏదో చూశారా, ఆ నోటితో నవ్వుతారు నొసళ్ళు వెక్కిరిస్తాయంటారు. కొంతమంది కళ్ళతో మాట్లాడతారు, కొంతమంది ముఖంతో మాట్లాడతారు, కొంతమంది నోటితోనే మాట్లాడతారు. ఎవరితో? భర్తతో. భర్త ఎవరితోనో మాట్లాడుతున్నాడు అనుకోండి, మాట్లాడుతుంటే మొదలెట్టావు అన్నట్లు చూసిందనుకోండి, ఆయన నిలువునా చచ్చిపోతాడు. చాలా మందిలో ఏమిటది, ఏమన్నాను, ఏ అన్నదేం లేదుగా, తప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. అది చాలా ప్రమాదకరమైన ధోరణి. అది పురుషుడు కావచ్చు, స్త్రీ కావచ్చు. అది ఎందుకు వస్తుందో తెలుసా? మనసులో వికృతమైన బుద్ధి ఏదో ఉంది. పురుషుడు ఎంత మంచివాడు కానివ్వండి, ఎంత ఏకపత్ని వ్రతుడు కానివ్వండి, ఏదో కారణానికి ఇంకొక ఆడవారితో మాట్లాడేటప్పటికీ కళ్ళిలా మిటకరించి చూసే భార్యల్ని నేను చూశాను. ఎందుకని అంత అనుమానం నీకుంటే ఎలా సహజీవనం చేస్తావు? ఇద్దరూ కలిసి చచ్చే వరకు ఇద్దరూ దాంపత్యం చెయ్యాలి. ఆమె పోతే ఆయనకి బతుకే లేదు, పుణ్యమే లేదు, ఆయన జీవితానికి సుఖమే లేదు. రెండో అమంగళకరమైన మాట నేను ఎందుకనాలి? అంత పవిత్ర జీవనంలో అంత అపవిత్రమైన భావనలు మనసులో పెట్టుకుని దాంపత్యాలు ఎలా నడుస్తాయి? తప్పే చెయ్యాలనుకున్న వాడికి ఎవడు ఆపగలడు? వాడు ఒప్పే చేస్తాడు. ఎందుకు తప్పు చేస్తాడన్న భావన ఉండాలి తప్ప ఆ కళ్ళతో ఒకలా మాట్లాడడం, నవ్వుతో ఒకలా మాట్లాడడం, ముఖంతో ఒకలా మాట్లాడడం, నోటితో ఒకలా మాట్లాడడం భర్త వ్యక్తిత్వాన్ని కించపరచడం కాదు. నేను అలా చేసేదానను కాను ద్రౌపది. నేను ఏదైనా నిజంగా చెప్పవలసి ఉంటే నా భర్తలకు ఆమె చెప్పలేదనుకుంటున్నారా? ఉద్యోగ పర్వంలో చూడాలి ద్రౌపదీదేవి మాట్లాడితే. ఆమె మాట్లాడింది, అద్భుతంగా మాట్లాడింది. ఆమె అంతటి ధైర్యశాలి. మాట్లాడుతుంది. మాట్లాడినప్పుడు భర్తతోనే మాట్లాడుతుంది, మనసు విప్పి మాట్లాడుతుంది భర్తతో తప్ప భర్త దగ్గర మాట్లాడవలసినది మాట్లాడకుండా భర్త మీద ఏదో అభిప్రాయం పెట్టుకుని చిన్నబుచ్చి మాత్రం ప్రవర్తించదు. ఇది నాకు తెలుసున్న విద్య. కాబట్టి నేను అలా ప్రవర్తించను. అమర గంధర్వ యక్షాదులందైనను పురుషునంజుని తృణంబుగతలంతు. వాళ్ళు దేవతలు కావచ్చు, గంధర్వులు కావచ్చు, యక్షులు కావచ్చు, ఎంత గొప్పవాడని ఎవరు చెప్తున్నా నా భర్త కన్నా గొప్పవాడు మాత్రం కాడని మనసులో తలపోస్తాను. అంటే నా భర్తృస్థానంలో ఆ ఐదుగురే తప్ప ఆరో వాడికి చోటు లేదు. యథార్థమునకు ఒక్కడే, ఒక్క ఇంద్రుడే ఐదుగా వచ్చాడు. కాబట్టి ఆయన కన్నా ఆ స్థానంలో ఇంకొకడు సరి అయిన వాడు కాడన్నదే నా జీవితాంత భావన తప్ప ఈయన కన్నా అన్న మాట నా జీవితంలో ఆ ఆలోచన రానే రాదు. నా భర్త కన్నా గొప్పవాడు ఈ స్థానంలో ఉండడు, ఆయన దొరకడం నా అదృష్టం. అదే భావనలో నేను ఉంటాను. కాబట్టి ఇవి ఒకెత్తైతే ఆమె చెప్పినటువంటి ఈ పద్యంలో ఇప్పుడు చెప్పబోతున్నటువంటి పాదాలు అసలు పరమాద్భుతమైనటువంటి విశేషాలు. స్నాన భోజన శయనాది సంప్రయోగ మధ్య పతులకు మున్నెందు నాచరింప. స్నానం కానీ భోజనం కానీ శయనం కానీ అంటే నిద్రపోవడం కానీ, ఈ మూడు నేను ఎప్పుడూ భర్తల కన్నా ముందు చెయ్యను. ముందు చెయ్యను అన్న మాటకి ఓ కారణం ఒకటి ఉంది. ఆమె ఏదో అలా చేయకుండా ఉంటే అదేదో గొప్ప అని కాదు, దాని ఎందొక ధర్మం ఉంది. ఏమిటి ఆ ధర్మము అంటే, తాను ముందు లేచి స్నానం చెయ్యొచ్చు, తప్పేం కాదు. తాను ముందు లేచి స్నానం చెయ్యడం అన్న అలవాటు ఉన్న పతివ్రతామణులు లోకంలో ఎందరో ఉన్నారు. తాను ముందు ఎందుకు స్నానం చేయదంటే ద్రౌపదీదేవి భర్త స్నానం చేయడానికి ముందు ఏర్పాట్లు చేస్తుంది. అప్పుడు కూడా పాతివ్రత్యమేగా. తనతో సమానంగా లేస్తాడు, తనెంత ముందు లేవచ్చో అంత ముందు ఆయన లేస్తాడు. మూడింటికన్నా ముందు లేచేవాడు ఎవడుంటాడు? ఇక నిద్ర సరిపోద్దు. మూడింటికి తను లేస్తే మూడింటికి ఆయన లేచిపోతాడు. అప్పుడు తను ముందు స్నానం చేసి రావాలి, మీరు కూర్చోండి అలా అందో. తను ముందు స్నానం చేయకుండా భర్త స్నానం చేస్తే ఇంకో 100 గాయత్రి చేసుకుంటాడు ప్రాతకాలంలో. అది ఆయనకి శ్రీరామ రక్ష. అందుకని ముందు స్నానానికి ఆయన వెళ్ళమంటుంది. అది ఆమె ధర్మం. అందుకని ముందు స్నానం చెయ్యను. రెండు, ముందు భోజనం నేను చెయ్యను. ఎందుకు భోజనం చేయదు? ఏం చేస్తే ఆయన ఏం దెబ్బలాడతాడా? కాదు. పెద్దల యొక్క భోజన ఉచ్ఛిష్టం యువతల వారికి ఆయుర్దాయ కారకం. తండ్రి ఉచ్ఛిష్టము అంటే ఎంగిలి తినాలి అని కాదు దాని అర్థం. ఒక పాత్రలో పదార్థాన్ని తీసుకొచ్చి పెడితే దాన్ని పరమేశ్వరుడికి చూపించాం అనుకోండి, ఆయన చూపుతో తింటాడు. ఆయన చూపుతో కొద్దిగా తిన్నాడని గుర్తు. అప్పుడు మిగిలింది ఏమైంది? ప్రసాదం అంటే ఈశ్వరోచ్ఛిష్టం, ఈశ్వరుడు తినగా మిగిలింది. అది మనం కళ్ళకద్దుకు తింటున్నాం, ఎందుకని మనకు అన్నీ ఇస్తోంది. అలా ఇంట్లో తండ్రి ఎవరు? యజమాని. ఆయన తిన్నాక తిన్నారనుకోండి, భార్యకి ఈశ్వరోచ్ఛిష్టం, పిల్లలకి తండ్రి యొక్క ఉచ్ఛిష్టం ఆయుర్దాయ కారకం. అందుకని భర్త ముందు తిన్న తర్వాత నేను తింటాను, ఎందుకంటే అది నాకు ఆయుర్దాయకారకం కనుక, తేజోకారకం కనుక, అందుకు ఆయన తిన్న తర్వాత తింటాను. నేను తిన్నాక మిగిలింది ఆయన తింటే, నా ఎంగిలి ఆయన తిన్నాడు, ఇప్పుడు ఆయనకి దోషం రాలేదు. కానీ ఒక్క ఇబ్బంది మాత్రం వస్తుంది, తనకి దోషం వస్తుంది. తన ఎంగిలి పెట్టింది కదా, చిన్నది కదా, చిన్నదాని ఎంగిలి పెద్దవాడికి పెట్టింది కదా, తను లఘువు ఆయన గురువు కదా. అయినప్పుడు ఆయనకి ఆ ఎంగిలి పెడితే ఆయనకి దోషం రాలా? మరి భార్యాభర్తలు అలా తినకుండానే ఉండాలా అంటే శాస్త్రం అంగీకరించింది, తినచ్చు ఎంగిలి, దోషం ఏం లేదు. కానీ దానికి కూడా ధర్మశాస్త్రంలో సమయం సందర్భం ఉంటాయి. ఆ సమయ సందర్భాలను అనుసరించి పెట్టాలి. పెళ్లిలో పెట్టాలి తప్పకుండా, పెళ్లిలో తప్పకుండా పెట్టాలి.
పెళ్ళి అవుతుంది, ఇంకా హోమాలు అవి ఏం పూర్తవవు, విడిది గృహప్రవేశం అవి ఏం అవ్వవు, భోజనాల సమయం అయిందనుకోండి కొంగుముడితోనే కూర్చోపెడతారు. కానీ శాస్త్రం ఏం చెప్పిందో తెలుసా? వాళ్ళు ఇంకా హోమాది కార్యక్రమాలు అవి అన్నీ పూర్తి చేసి దాంపత్య జీవనమునందు స్థిరపడకుండా పక్క పక్కన కూర్చుని ఏకపాత్ర ఎందు తినాలి. రెండు పాత్రలు పెట్టి ఎంగిళ్ళు తినిపించడం తప్పు. ఏకపాత్ర ఏకశయ్య కాబట్టి ఏకపాత్ర ఎందు తినాలి, ఒక్క పాత్రే పెట్టాలి, పెట్టి అన్నం పెట్టాలి. కానీ ఇద్దరి మధ్యలో జలపాత్ర పెట్టమని చెప్పింది. పెద్దలకి దోషం రాదు. ఇద్దరి మధ్యలో ఏదైనా నీళ్ల బిందో ఏదో తీసుకొచ్చి పెట్టాలి, చిన్న చెంబుతో నీళ్ళు ఏదో పెట్టాలి, పెట్టి ఏకపాత్రలో భోజనం పెట్టాలి. తర్వాత వాళ్ళకి హోమాల దగ్గర నుంచి అన్నీ పూర్తయిపోయాయి అనుకోండి, నిజానికి వాళ్ళ దాంపత్య ప్రారంభం ఎక్కడా అంటే మొట్టమొదట ఒక పాత్రలోనే అన్నం తినాలి. రెండు పాత్రలో అన్నం తిని ఈయన ఎంగిలి ఆవిడికి ఆయన ఎంగిలి ఈవిడికి కాదు, ఉభయులు ఎంగిలే తింటారంతే. ఏకపాత్ర భోజనంతోటే ప్రారంభం. మీరు కావాలంటే వేద భాష్యాలు చూడండి, అసలు పెళ్లి చేసినప్పుడు భోజనం ఎలా పెట్టాలో ప్రకరణం. కాబట్టి నేను ఆయన తిన్న తర్వాత నీ తింటాను తప్ప నేను తిన్న తర్వాత ఆయనకి పెట్టను, నాకు దోషం రాదు. పైగా నా ఎంగిలి తింటే ఆయన తేజస్సు క్షీణిస్తుంది, ఆయన ఎంగిలి నేను తింటే నా తేజస్సు పెరుగుతుంది, ఆయన తేజస్సు పెరుగుతుంది. అందుకని ఆయనకి పెట్టి నేను తింటాను. ఎంత ధార్మికం అండి. ఇలా అనువర్తించే భార్య పట్ల భర్తకి ప్రేమ కాక ఏముంటుంది? ఎందుకు చీకాకు పడతాడు, ఎందుకు కోపడతాడు, ఎందుకు విసుగ్గా చూస్తాడు? మంత్రం వేసి ఇంద్రజాలం చేసి వశం చేసుకుంటారా భర్తని? ప్రేమకి వశం చేసుకోవడానికి తేడా లేదు. అందుకని భర్తతో కలిసి బ్రతకడంలో భార్య ఇంట్లో ఉండి చూస్తూ ఉంటుంది కాబట్టి ఆమె ప్రధాన పాత్ర ఎలా పోషిస్తుందో చెప్తోంది ద్రౌపదీదేవి. కాబట్టి నేను ముందు చెయ్యను, పతులు వచ్చిన ఆసన పాద్య విధుల భక్తితో ఏనకావింతో పనుపనుల. ఇది అండి నిజంగా అసలు ఈ మాట నేను అందుకే అన్నా నిన్నటి రోజున కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళందరికీ కూడా ద్రౌపదీదేవి చెప్పినటువంటి విషయాన్ని పాఠ్యాంశంగా చెప్పాలి అన్నాను. అందుకే ఆమె అంది, కొన్ని పనులు నేను ఎవరికీ అప్పచెప్పను, నా అంతఃపురంలో కొన్ని లక్షల మంది పరిచారకులున్నా. ద్రౌపదీదేవి సామాన్యురాలు కాదు, మహారాజ్ఞి, ఆమె దగ్గర కొన్ని వేల మంది ఉన్నారు. అయినా కొన్ని పనులు మాత్రం ఎవరూ చెయ్యడానికి వీలు లేదు, నేనే చేస్తాను భర్తలకి. ఏమిటో తెలుసా అవి? పతులు వచ్చిన ఆసన, పతులు బయట నుంచి లోపలికి వచ్చినప్పుడు వాళ్ళు కూర్చోవడానికి ఆసనం నేనే వేస్తాను. ఇది ఎందుకో తెలుసా? ప్రీతి వృద్ధి కారకం. ఇంట్లో ఉన్న పనిపిల్ల తెచ్చి ఇంట్లోకి రాగానే కూర్చోవడానికి గబగబా సోఫా దులపడమో కుర్చీ దులపడమో తీసి అయ్యగారు కూర్చోండి అందనుకోండి, ఓ నెల పోయిన తర్వాత ఆయనకి కుర్చీలో దుమ్ము కనపడింది అనుకోండి, ఇంట్లోకి రాగానే ఎవరిని పిలుస్తాడు?
అస్తమానం కూర్చుంటాడు ఇంట్లో. అస్తమానం ఇంట్లో కూర్చునేటప్పుడు ఆసనం విషయంలో ఏ తేడా వచ్చినా, ఆసనం కావలసి వచ్చినా ఎవరిని పిలుస్తుంటాడు? ఆసనం అన్నది అన్ని వేళలా ఒకటి వాడరు, ఒక్కొక్క చోట ఒక్కొక్క ఆసనం ఉంటుంది. పూజామందిరంలో కడితే దర్భాసనం మీద కూర్చుంటాడు. భోజనం చేస్తున్నప్పుడు పీట వేసి కూర్చుంటాడు. ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు తాను రాజు కనుక తనకన్నా తక్కువ వాళ్ళు వస్తే ఒక ఎత్తులో కూర్చుని మాట్లాడతాడు. గురువు గారు వస్తే గురువు గారిని పైన కూర్చోబెట్టి కింద కూర్చుని మాట్లాడతాడు. ఇవన్నీ పనిపిల్లకి తెలిసాయనుకోండి, ఇంట్లో ఉన్న పనిపిల్ల చేస్తుంది. ఆవిడ నాకు కోపం వస్తుంది, నేను పూర్తి చేయను. అందుకని ఇవన్నీ ఆవిడ చేస్తే భర్త ఎవరిని పిలుస్తాడు? అస్తమానం పూజకి వెళ్తున్నాడు, ఏమే దర్భాసనం ఇలాతే అని దాన్ని పిలిచి పనిపిల్లని పిలిచి ఆమె ఇస్తుంది దర్భాసనం, ఆమె వేస్తుంది. అయ్యగారు పూజకి వెళ్ళిపోతున్నారు, అయ్యగారికి పూజకు తుడవాలి, అయ్యగారికి పీట వెయ్యాలి, అయ్యగారికి దర్భాసనం వెయ్యాలి అని. ఎవరు చెయ్యవలసింది ఎవరు చేస్తున్నారు? ఎందుకు వచ్చావు ధర్మపత్నిగా? నీ భర్త పూజామందిరం తుడవడానికి నీ ఒళ్ళు వంగదా? నీ భర్తకి దర్భాసనం వెయ్యలేవా? నీ భర్త పూజలో సగం నీకు ఇస్తారా? ఎంత ధర్మదోషం వచ్చింది. ఆ భార్యాస్థానం ఎందుకు ఇంకా? అది అదృష్టం. 10 మాటలు పిలవబడడానికి హేతు అక్కడుంది, ఆయన అభ్యున్నతికి హేతు అక్కడుంది. తెలియక వచ్చి ఎత్తుపీట వేస్తే గురువుగారి దగ్గర ఆయన అలా కూర్చోరు పో అని పీట వేసి గురువుగారికి పెద్ద ఆసనం వెయ్యాలి. అది భార్య అంటే. భర్త వెడుతున్నాడు పూజామందిరంలో కంటే పీట వేసి దర్భాసనం వేసి మన్నీళ్లు పెట్టి పూల పాత్ర అవి సిద్ధం చేయాలి. భర్త భోజనానికి వస్తున్నాడంటే ఆయన భోజనం ఎలా చేస్తాడో అలా దానికి తగిన ఆసనం వెయ్యాలి. అప్పుడు 10 మాటలు ఆయన పిలుస్తాడు. 10 మాటలు ఆయన పిలుస్తుంటే ఏమవుతుంది? ఆయన జీవితంలో ప్రీతి ఏర్పడుతుంది. ఆ ప్రీతి ప్రేమకి కారణం. ఏ ప్రేమ లేకపోతే దాంపత్యం నిలబడదో దానికి కారణమైన పరిచర్యలున్నాయి. అవి ఎవరితోనో చేయిస్తే ప్రేమ నిలబడమంటే ఎందుకు నిలబడుతుంది భర్తకి? లేకపోయినా ఆయనకి లోటు లేని స్థితి వస్తుంది. ఆమె లేదనుకోండి ఏ కారణానికో, ఆమె ఏం పెద్ద గుర్తు రాదు. ఎందుకు గుర్తు రాదంటే అన్నీ చేసేందుకు ఉన్నారుగా ఇంకోళ్ళు. అది ఇంకొక విషయంలో దాటిందనుకోండి ఆమె గుండె బాదుకోవాలి. అందుకని వ్యక్తిగత జీవితం అదంతా నేను అంతకన్నా ఇంకా చెప్పకూడదు. అది పూర్తి వ్యక్తిగతం. అది అందుకే భార్య మాత్రమే, ఇంకొకరికి అవకాశం అందులోకి నేను ఇవ్వను. అంత జాగ్రత్తగా ఉంటాను. కాబట్టి పతులు వచ్చిన ఆసన పాద్య విధుల భర్తకి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వడం. భర్త ఈశ్వరుడైతే ఆయన వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తే ఈశ్వరుడికి ఏమి ఇచ్చినట్టు? పాదయోహ పాద్యం సమర్పయామి. ఈశ్వరుడు కాళ్ళు కడుక్కున్న తీర్థం అయితే ఏం చేస్తారు? చెప్పులిప్పి కళ్ళకద్దుకుని లోపలికి పుచ్చుకుంటున్నారా? భర్త కాళ్ళు కడుక్కున్న తర్వాత ఆ నీళ్లు ఇలా అనుకుందనుకోండి, భార్య ఎవరి పాదోదకాన్ని జల్లుకుందంటారు? ఈశ్వర పాదోదకం చల్లుకుంది. శాస్త్రం అంతే కదా, నేను కాదు చెప్పవలసింది, మీరు కాదు చెప్పవలసింది, వేదం చెప్పాలి. ఎవరో గుండెలు బాదుకుని అలా ఎందుకంటే అలా బాదుకున్నారని పోదది, శాస్త్రం అది. ఆ పుణ్యం నా భార్యకి రావడం తేలిక. మీరు ఆలోచించండి, నేను అన్నానని కాదు. నేను పురాణం చెప్పి ఇంటికి వెళ్ళి చెంబుతో కాళ్ళు కడుక్కున్నాను అనుకోండి, మా ఆవిడ చెంబుతో నీళ్ళు ఇచ్చి నేను కడుక్కోగానే ఇలా అనుకుంది అనుకోండి, అది ఈశ్వర పాదోదకం జల్లేసుకుంది. నేను జల్లుకోవాలంటే నాకు లేదా అవకాశం? ఒక్క మా గురువుగారు వస్తేనే నాకు అవకాశం. అది కూడా అన్ని వేళలా గురువుగారిని పాదాలు కడుగుతానని అడగకూడదు, తప్పది. కొన్ని కొన్ని సమయాల్లోనే అలా అడగడానికి అవకాశం ఉంటుంది. పైగా నేను పరమేశ్వర పాదోదకం పుచ్చుకోవాలంటే దానికో వేళ ఉండాలి. ప్రాతకాలంలో నేను స్నానం చెయ్యాలి, మడిబట్ట కట్టుకోవాలి, లోపలికి వెళ్ళాలి, కూర్చోవాలి, మనసు నిలబెట్టాలి. ఎంతో శ్రద్ధతో పరమేశ్వరుడి యొక్క పాదాలు నీళ్లు పోస్తూ నేను కడగాలి. కడిగిన తరువాత ఆ పాదోదకాన్ని నేను తల మీద చల్లుకోవాలి. అది నాకు ఒక రోజు మొత్తం మీద ఎంతో మనసు పెట్టి భక్తితో చేస్తే ఒక్కసారి వస్తుంది. మా ఆవిడికి 50 మాటలు వస్తుంది అవకాశం. ఎవరు తరించారు? అదో పనిపిల్ల చల్లుకుంది అనుకోండి, మా అయ్యగారు నాకు తండ్రి లాంటి వాడని చల్లుకుంది, పోనీ అన్యభావన ఎందుకు, అస్తమానం దుష్టభావనతో మాట్లాడకూడదు. నా తండ్రి లాంటి వాడు మా అయ్యగారు. నా తండ్రి ఉంటే ఎంత ప్రేమగా చూస్తాడో అంత ప్రేమగానూ చూస్తారు మా అయ్యగారు నన్ను అని మా నాన్నగారి పాదోదకమే మా అయ్యగారికి ఎంతమంది దండం పెడతారో, మా అయ్యగారు కాళ్ళు కడుక్కుతామని ఎంతమంది అడుగుతారో, మా అయ్యగారు కాళ్ళు కడుక్కోవడానికి చెంబుతో నీళ్ళు ఇచ్చి ఆయన కాళ్ళు కడుక్కుంటే నేను చల్లుకున్నాను, చాలదా నా జన్మకని చల్లుకుంది. ఇప్పుడు ఈ అదృష్టం ఎవరికి పోయింది? నువ్వు ఇచ్చిన జీతం వదిలే ఇంటి పని పిల్లకు పోయింది భావన చేత. పొందవలసిన నువ్వేమయ్యావు? పోగొట్టుకున్నావా? నువ్వేమో క్షేత్రాలన్నీ తిరిగి తీర్థాల కోసం చేతులు అడుక్కుంటూ ఉంటావు, నీ ఇంట్లో ఉన్న తీర్థాన్ని వదులుకున్నావు. ఈశ్వరుడు అవకాశం ఇచ్చాడుగా నిన్ను తరించమని, అందుకుని ఇవ్వనంది ద్రౌపదీదేవి. అది నేను ఎవరికి ఇవ్వను, నేనే చేసుకుంటాను. దీన్ని సరిగా అన్వయం చేయకపోతే ఇంకో ధూర్తతనంతో మాట్లాడితే ఆడవాళ్ల పట్ల పక్షపాతంతో ఈ పద్యం రాశారంటారు. ఎర్రాప్రగడ కర్మ ఆడవాళ్ళని చిన్నతనం చేసి రాయడానికి. ఎవరు ఎలా తరించాలో శాస్త్రం చెప్పింది. పూజ లేదన్నప్పుడు మరి ఆడది ఎలా తరిస్తుంది? తరించడానికి పురుషుడికి అవకాశం తక్కువ, ఎక్కువ ఉన్నది ఆడదానికి.
నేను పరమేశ్వరుడికి అభిషేకం చేసి పాదోదకం పుచ్చుకుంటే సగం నా భార్యకి వెళ్ళింది. నే కాళ్ళు కడుక్కున్న నీళ్లు చల్లుకుంటే మా ఆవిడ పుణ్యం పూర్తిగా దాంది, అందులో సగం నాకు రాదు. ఎవరు ఎక్కువ తరించారు నాకు చెప్పండి? తరించడానికి చెప్పారా? ఎవరినైనా ఇబ్బంది పెట్టడానికి విమర్శించడానికి చెప్పారా? శాస్త్రాన్ని శాస్త్ర మర్యాదతో అర్థం చేసుకోవాలి. కాబట్టి పతులు వచ్చిన ఆసన పాద్య విధుల భక్తితో ఏన కావింతో పనుపనురుల, ఎట్టి పరిస్థితుల్లో ఆ పని చేయడానికి నేను ఇతరులకు పంపను, నేనే చేస్తాను అవి. ఎందుకని? ఆమెకి తెలుసు భార్యాస్థానానికి ఉన్న గౌరవం ఏమిటో. ఈ గౌరవం తెలుసున్న వాళ్ళు అలా ప్రవర్తిస్తుంటే ఏ భర్త సంతోషపడిపోడు, నా భార్య ఇంత మంచిది, ఇంత మంచి ఇల్లాలు నన్ను ఈశ్వరుడిగా చూస్తుందని ఆయన ఎందుకు ఎంత సంతోషంతో గుండెల్లో పెట్టుకోడు. అందుకే మీరు లక్ష్మీనారాయణుల్ని దాంపత్యానికి అనుకూలంగా చెప్తాం మనం. ఎప్పుడైనా పెళ్లి చేస్తే లక్ష్మీ స్వరూపిణిగా కదూ కన్యాదానం చేస్తాం. లక్ష్మీదేవి ఎప్పుడు ఎక్కడ ఉంటుంది? నారాయణుడికి పాదాల దగ్గర ఉంటుంది. ఆయన చెప్పాడు ఉండమని, నువ్వు నా కాళ్ళ దగ్గర కూర్చో, నా కాళ్ళు పడుతూనే ఉండు అంటే అసలు మొట్టమొదట పురుషాహంకారం అని విమర్శించవలసి వస్తే విష్ణువుని విమర్శించాలి. ఆయన ఏం చెప్పలేదు అలా. ఆమె ఎప్పుడూ ఆయన అనువర్తిస్తుంది. అందుకని ఆయన ఎక్కడ పెట్టుకున్నాడు? గుండెల్లో పెట్టుకున్నాడు. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం, శ్రీరంగనాథుడు గుండెల్లో పెట్టుకున్నాడు. ఆమె ఆయన పాదాల దగ్గర కూర్చుంది, ఆమె కూర్చుంది, ఆయన మాత్రం గుండెల్లో పెట్టుకున్నాడు. భర్త గుండెల్లోకి భార్య ఎందుకు చేరింది అంటే ఆయనని అనువర్తించింది కనుక. ఈ ప్రేమ సత్యభామ కావలసింది, ఈ ధర్మం, ఈ శాస్త్రం కావాలి దాంపత్యానికి. అంతేకాని ఎలా వశం చేసుకుందామన్నది కాదు కావలసింది. నేను ఆ పుస్తకం పేరు అది అనకూడదు, కానీ లోకంలో దానికి ఒక కొంత అప్రతిష్ట ఉంది కాబట్టి నేను అంటలేదు.